Welcome to Bhashini DSC coaching centre, Malkipuram. విద్యార్థి దశ అని ఏ ఆశ్రమాన్ని పరిగణిస్తారు? బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాస ఆశ్రమం. కరెక్ట్ ఆన్సర్ బ్రహ్మచర్యాశ్రమం. వైద్య విద్యలో అత్యంత ఉన్నతమైన విద్యాపీఠంగా పేరు పొందినది Nalanda, Takshashila, Vikramashila, Nagarjuna. Correct answer Takshashila. లౌకిక విద్యా విధానాన్ని అనుసరించిన వారు Akbar, Jahangir, Babur, Aurangzeb. Correct answer Akbar. అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది Charles Grant, Lord Curzon, William Bentinck, Lord Macaulay. Correct answer Lord Macaulay. Calcutta, Madras, Bombay విశ్వవిద్యాలయాల స్థాపన 1858, 1857, 1853, 1856. Correct answer 1857. హిందీని తప్పనిసరి చేయాలని ప్రతిపాదించిన కమిషన్ సెకండరీ విద్యా కమిషన్, 1986 విద్యా విధానము, కొఠారీ కమిషన్, 1948 విశ్వవిద్యాలయ కమిషన్. కరెక్ట్ ఆన్సర్ సెకండరీ విద్యా కమిషన్. ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య 6 నుంచి 10 సంవత్సరాల పిల్లలకు ప్రవేశపెట్టాలని మొదటిసారిగా సూచించినది 1968 విద్యా విధానము, కొఠారీ కమిషన్, గోపాలకృష్ణ గోఖలే తీర్మానము, Ishwarbhai Patel commission. Correct answer Gopalakrishna Gokhale తీర్మానము. సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలను ప్రవేశపెట్టాలని సూచించిన commission Janardhana Reddy commission, Hartog committee, Mudaliar committee, Ishwarbhai Patel committee. Correct answer Ishwarbhai Patel committee. గ్రామీణ విశ్వవిద్యాలయాలను స్థాపించాలని ప్రతిపాదించిన commission Sargent commission, Radhakrishnan commission, secondary విద్యా commission, Sladder commission. Correct answer Radhakrishnan commission. ఏ కమిటీ సిఫార్సుల ఆధారంగా ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలలను విస్తారంగా నెలకొల్పింది? 1986 విద్యా విధానము, Hunter commission, Kothari commission, Mudaliar committee. Correct answer Hunter commission. పూర్వ ప్రాథమిక, ప్రాథమికోన్నత స్థాయిలో హోంవర్క్, స్కూల్ బ్యాగ్ నిషేధించాలని సూచించిన committee Janardhana Reddy committee, Malcolm Adiseshiah committee, Ishwarbhai Patel committee, Yashpal committee. Correct answer Yashpal committee. Mudaliar commission సూచనలు 5+3+4+3 విద్యా విధానము, హయ్యర్ సెకండరీ వరకు మాతృభాషలో బోధన, బహుళార్థ సాధక పాఠశాలల ఏర్పాటు.
పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ పైవన్నీ. వృధా స్తబ్దతల నిర్మూలనకు ప్రాధాన్యతనిచ్చిన కమిటీ? అబాట్ వుడ్ నివేదిక, Schloeder committee, Hartog committee, Gokhale తీర్మానము. Correct answer Hartog committee. Kothari commission సూచనలు. విద్య జాతీయ వికాసము అభివృద్ధి. భారతదేశ గమ్యం తరగతి గదులలో రూపుదిద్దుకుంటోంది. ఉపాధ్యాయ శిక్షణా సంస్థలు 230 పనిదినాలు పనిచేయాలి. కరెక్ట్ ఆన్సర్ పైవన్నీ. క్రింది వాటిని జతపరచండి. Learning to do, doctor Malcolm Adiseshiah. భారరహిత అభ్యసనము, యశ్పాల్ కమిటీ. విద్యారంగంలో సవాళ్లు, భవిష్యత్ దృక్పథం, జాతీయ విద్యా విధానము 1986. 7/5/1990న ఏర్పాటు చేసిన కమిటీ ఆచార్య రామమూర్తి కమిటీ. వార్ధా ప్రణాళిక ప్రవేశపెట్టిన సంవత్సరము 1937, 1964-66, 1947, 1929. Correct answer 1937. ఈ క్రింది వాటిని జతపరచండి. బిస్మిల్లా మహమ్మదీయుల ముక్తబ్లలో ప్రవేశ ఉత్సవం. సమనేరులు బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారిని సమనేరులు అంటారు. పబ్బజ్జ అనగా అర్థము ముందుకు పోవడం. ఆయుష్మికం ముక్తిమోక్షం పొందడానికి ఉపయోగపడే విద్య. నెక్స్ట్ది Lord Hardinge, Wood's dispatch 1854. Lord Ripon, Hunter commission 1882. Lord Curzon, విశ్వవిద్యాలయాల కమిషన్ 1902. గాంధీ ప్రాతిపదిక విద్య 1937. శ్రవణము, మననం, నిధిధ్యాసనం ఏ మతం అభ్యసన ప్రక్రియ? బౌద్ధ మతం, ముస్లిం విద్యా విధానము, వేదకాలం విద్యా విధానము, పైవేవి కాదు. కరెక్ట్ ఆన్సర్ వేదకాల విద్యా విధానం. ప్రీ ప్రైమరీ పూర్వ ప్రాథమిక విద్య సూచించిన కమిటీ? హంటర్ కమిషన్, సార్జెంట్ నివేదిక, Wardha committee, Schloeder commission. Correct answer Sargent నివేదిక. NCF 2005 ప్రకారం ఉపాధ్యాయుని పాత్ర? నాయకుడు, అనుసంధానకర్త, నిర్దేశకుడు, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ అనుసంధానకర్త. NCF 2005 ప్రతిపాదించిన ప్రధాన మార్పు? విస్తృత సామాజిక పరిసరాల్లో అభ్యసనము, పుస్తకాల ద్వారా అభ్యసనము, తరగతి గదిలో అభ్యసనము, ఉపాధ్యాయుని పర్యవేక్షణలో అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ విస్తృత సామాజిక పరిసరాలలో అభ్యసనం. NCF 2005 ప్రకారం మూల్యాంకనం స్వభావము ఇలా ఉండాలి: నిరంతరము, రూపణము, సంచిత, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ నిరంతరము. పిల్లవాడిని ఈ విధంగా చూడటం సరైన ధోరణి. శిక్షణ పొందే ప్రాణిగా, ప్రోగ్రాంను నిక్షిప్తం చేసే కంప్యూటర్గా, నిరంతర స్వీయ జ్ఞాన నిర్మాణకర్తగా, భావి మానవుడిగా. కరెక్ట్ ఆన్సర్ నిరంతర స్వీయ జ్ఞాన నిర్మాణకర్తగా.
ఎలిమెంటరీ విద్య లక్షణం కానిది? పిల్లవాడి భాషా సామర్థ్యాన్ని పెంచడం, బయట ప్రపంచంతో వ్యవహరించుటకు భాషను ఉపయోగించటం, మాతృభాష పట్ల నిర్లక్ష్యం, అభ్యసనకు కావలసిన ఆత్మవిశ్వాసాన్ని పిల్లవానిలో ప్రోధి చేయడం. కరెక్ట్ ఆన్సర్ మాతృభాష పట్ల నిర్లక్ష్యం. నెక్స్ట్ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. Okay, thank you.